Hi friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి నువ్వులతో కర్జికాయలండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. మనము నువ్వులను తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నువ్వుల్లో కాల్షియం పుష్కలంగా లభిస్తుంది. అందువలన ఎముకలకు మనకి మంచి బలాన్ని ఇస్తుంది. అలాగే ఇక్కడ మనము పల్లీలు, బెల్లము వీటన్నింటినీ కూడా వాడుతున్నాము కాబట్టి రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. ఇలా నువ్వులను నల్ల నువ్వులతో చేస్తున్నాను నేను. తప్పకుండా ఒకసారి ఇలా నువ్వుల కర్జికాయలు అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా మనము నువ్వులను శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇందులో మనకు ఇసుక, రాళ్ళు అనేది ఉంటాయి కాబట్టి వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక కప్పు నువ్వులను అయితే ఇక్కడ వేయించుకుంటున్నాను. మనము లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగిపోయిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనము ఒక కప్పు పల్లీలను కూడా వేయించుకోవాలి. మనకు ఈ పల్లీలు, నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఇక్కడ బెల్లాన్ని కూడా వాడుతున్నాము. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటున్నాము. ఇవి పిల్లలకు కూడా చాలా మంచిది. మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి బయట స్వీట్లు తినే బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా ఇలాంటి రెసిపీస్ చేసుకున్నామనుకో మనకు పిల్లలకు కూడా హెల్త్కి మంచిది. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామనుకో మనకి ఇవి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ హాఫ్ కప్పు డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించుకున్నాను. మనము వీటన్నింటినీ ఒక కప్పు మెజర్మెంట్లో తీసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ గోధుమ పిండిని తీసుకున్నాను. మనము శుభ్రంగా జల్లించుకొని తీసుకోవాలి. కర్జికాయల కోసం మనము మైదా పిండినైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులోనే చిటికెడంతా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఇలా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనము నార్మల్గా చపాతీ పిండిలో కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా మెత్తగా కలిపి ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇది పిండి మనము నానే లోపల ఇక్కడ మూత పెట్టేసి బెల్లాన్ని మెత్తగా దంచి తీసుకుందాము. మనకు కావలసినంత బెల్లాన్ని ఇలా మెత్తగా దంచుకోవాలి. ఎందుకంటే మనం దీన్ని మిక్సీలో గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి ఇలా మెత్తగా దంచి తీసుకోవడం వల్ల మిక్సీ పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీకి ఇక్కడ నాకు వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లాన్ని అయితే వేసుకున్నాను. అలాగే ఒక కప్పు ఎండు కొబ్బరిని ఇలా తురుముకొని వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటిని చల్లార్చుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకున్నాము. కొంచెం కొంచెంగా బెల్లాన్ని వేసుకొని అలాగే ఇందులోనే కొద్దిగా యాలకులు కూడా వేసుకొని ఇలా మెత్తగా మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇప్పుడు దీని అంతా కూడా ఒక బౌల్లో తీసేసుకుందాము. అలాగే మిగతా వాటిని అన్నీ కూడా మెత్తగా పొడి చేసుకొని అంతా కలిపేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఈ రెండు కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనము ఇంకొకసారి మిక్సీలో వేసైనా గ్రైండ్ చేసుకోవచ్చు, బాగా కలుస్తుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజు గోధుమ పిండిని తీసుకున్నాను, బాల్గా చేసి. ఇప్పుడు దీన్ని మనము పెద్ద చపాతీలాగా ఒత్తేసుకుందాము. మనకు కర్జికాయలన్నీ కూడా ఒకే షేప్లో రావాలంటే ఈ టిప్పు ఫాలో అవ్వండి. మనము తొందరగా కూడా మనకి చేసేసుకోవచ్చు. ఇలా కావలసిన సైజులో పూ చిన్న చిన్న పూరీలాగా ఒత్తేసుకున్నాను. మనము కర్జికాయల మేకరు లేకపోయినా సరే చేత్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక చిన్న పూరిని తీసుకొని ఇలా దీంట్లోనే ఒక స్పూన్ మనము నువ్వుల పిండిని తీసుకొని ఇలా సైడ్లు అనేది పడకుండా నీట్గా వేసేసుకోవాలి. మనకి కావాలంటే సైడ్ అంతా కూడా వాటర్ అప్లై చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పిండి మెత్తగా ఉందనేసి వాటర్ అయితే అప్లై చేయలేదు. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా ఒత్తేసుకొని మనము కర్జికాయలు అయితే చేసేసుకోవచ్చు. ఇలాగే ఒక్కొక్కటిగా మనము కర్జికాయలన్నీ కూడా ఒత్తేసుకోవాలి. కానీ నేనైతే డిజైన్గా షేప్ అయితే చేస్తున్నాను చూడండి. మనము చిన్న చిన్నగా ఇలా మడిచి చేసుకోవడం వల్ల మనకు కర్జికాయ షేప్ అనేది డిజైన్ లాగా వస్తుంది. చూసారు కదా, ఇలా పిండిని కొంచెం కొంచెంగా ఫోల్డ్ చేసుకుంటూ చేసుకోవాలి. అప్పుడే మనకు మడత కర్జికాయ అనేది రెడీ అయిపోతుంది.
ఇలా మనకి నచ్చిన షేప్లో కర్జికాయలను చేసుకొని పక్కకు తీసేసుకుందాము. ఇలా కర్జికాయలు చేసే ఓపిక లేకపోయినా వారు మనము నార్మల్గా ఈ పిండిని లడ్డూలాగైనా చేసేసుకోవచ్చు, ఇంకా హెల్త్కి మంచిది. ఇలా ఆయిల్లో మనం కర్జికాయలు అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, ఇలా లేకుండా మనము పిండిని డైరెక్ట్గా అయినా లడ్డూలాగైనా చుట్టేసుకోవచ్చు. చూసారు కదా, మనకి ఎంతో ఆరోగ్యకరమైన లడ్డు కర్జికాయలు అయితే రెడీ అయిపోయానండి. ఇదే పిండితో లడ్డూలు కూడా చేసుకోవచ్చు. మన వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్.